मुसलमानों ने भारत की आज़ादी में बड़ी ही क्रांतिकारी भूमिका निभाई। असहयोग आंदोलन की शुरुआत मुसलमानों ने ही की थी। असहयोग आंदोलन में मुसलमानों ने बढ़ चढ़ कर हिस्सा लिया।
ముస్లింలు ఎన్ని సవాళ్లు ఎదుర్కొన్నప్పటికీ ప్రజాస్వామ్యం పట్ల దేశంలో తన నమ్మకాన్ని ఉంచారు. భారతదేశం విభిన్న జనాభా యొక్క సంక్లిష్ట వస్త్రాలలో ముస్లిం సమాజం ఒక ముఖ్యమైన శక్తివంతమైన థ్రెడ్గా నిలుస్తుందని చెప్పడంలో అతిశయోక్తి కాదు. 1.4 బిలియన్ల జనాభాలో దాదాపు 14% మంది ఉన్న ముస్లింలు భారతదేశంలో అభివృద్ధి చెందుతున్న సామాజిక రాజకీయ దృశ్యాన్ని నావిగేట్ చేస్తున్నారు. వివిధ ఆర్థిక మరియు విద్యాపరమైన సవాళ్లను ఎదుర్కొన్నప్పటికీ, ఈ సమాజంలో చాలా మంది రాజకీయ గుర్తింపును నిర్వచించే ప్రజాస్వామ్య చట్రంపై ఆశాజనకంగా ఉన్నారు. 1949లో రూపొందించబడిన భారత రాజ్యాంగం పౌరులందరికీ సమానత్వం మరియు న్యాయాన్ని ఇచ్చింది. సమస్యలను పరిష్కరించడానికి ఒక వేదికను మరియు హక్కులను నొక్కిచెప్పడానికి విస్తృత సమాజానికి దోహదపడే విధంగా రూపొందించబడింది. మతపరమైన ఉద్రిక్తత ఉన్నప్పటికీ, భారతదేశంలోని ముస్లింలు ఎన్నికల్లో ఓటు వేయడం నుండి పౌర సమాజంలో పాల్గొనడం వరకు ప్రజాస్వామ్య ప్రక్రియలో చురుకుగా పాల్గొంటూనే ఉన్నారు. ప్రజాస్వామ్యంపై భారతీయ ముస్లింల విశ్వాసానికి ఒక కారణం రాజకీయ ప్రక్రియలో వారి ప్రమేయం. భారతీయ ముస్లింలు చారిత్రాత్మకంగా రాజకీయాల్లో చురుకుగా ఉన్నారు. స్థానిక మరియు జాతీయ స్థాయిలో గణనీయమైన కృషి చేసిన నాయకులను తయారు చేశారు. ప్రభుత్వంలో ముస్లిం ప్రాతినిధ్యం యొక్క సమర్థత గురించి చర్చలు కొనసాగుతున్నప్పటికీ, సమాజ నిర్దిష్ట సమస్యలను పరిష్కరించడానికి రాజకీయ వేదిక ఒక శక్తివంతమైన సాధనంగా మిగిలిపోయింది. ఇటీవలి సంవత్సరాలలో అనేక ముస్లిం నేతృత్వంలోని రాజకీయ ఉద్యమాలు మరియు పార్టీలు ఉద్భవించాయి. ఇది ఎక్కువ ప్రాతినిధ్యం, న్యాయవాదం, సమానత్వం కోసం ప్రతిబింబిస్తుంది. ఈ ఉద్యమాలు కొన్నిసార్లు అడ్డంకులను ఎదుర్కొన్నప్పటికీ, సానుకూల మార్పును తీసుకురావడానికి ప్రజాస్వామ్యం యొక్క సామర్థ్యంపై శాశ్వతమైన నమ్మకాన్ని ప్రదర్శిస్తాయి. దానికి ఉదాహరణ గుజరాత్లోని 26 స్థానాలకు గాను 25 లోక్సభ ఎన్నికలకు ఈసారి 35 మంది ముస్లిం అభ్యర్థులు పోటీలో ఉన్నారని భారత ఎన్నికల సంఘం తెలిపింది. ప్రజాస్వామ్యంపై విశ్వాసం ఉన్నప్పటికీ, భారతీయ ముస్లింలు తరచుగా గణనీయమైన ఆర్థిక మరియు విద్యాపరమైన సవాళ్లను ఎదుర్కొంటూ ఉంటారు. సచార్ కమిటీ నివేదిక ప్రకారం 2006 ఇతర వర్గాలతో పోలిస్తే భారతదేశంలోని ముస్లింలు విద్య, ఉపాధి మరియు ఆర్థిక స్థితిగతులలో వెనుకబడి ఉన్నారని తెలియజేసింది. జాతీయ సగటుతో పోలిస్తే ముస్లింలలో పేదరికంతో పాటు తక్కువ స్థాయి విద్యతో ఈ పరిస్థితి కొనసాగుతోంది. నాణ్యమైన విద్యకు పరిమిత ప్రాప్యత, ఉపాధిలో వివక్ష మరియు ప్రభుత్వ రంగ ఉద్యోగాలలో తక్కువ ప్రాతినిధ్యం వంటి అనేక అంశాలు ఈ అసమానతకు దోహదం చేస్తాయి. ఈ సమస్యలను పరిష్కరించడానికి అన్ని రకాల విధానాలు మరియు సమ్మిళిత వృద్ధికి నిబద్ధత అవసరమున్నది. సవాళ్లకు ప్రతిస్పందనగా వివిధ ముస్లింల నేతృత్వంలోని కార్యక్రమాలు పౌర సమాజ సంస్థలు సమాజాన్ని ఉద్ధరించడానికి పనిచేస్తున్నాయి. ముస్లిం సంస్థలు నిర్వహిస్తున్న విద్యాసంస్థలు నిరుపేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడమే లక్ష్యంగా పెట్టుకున్నాయి.
అదేవిధంగా ఎన్జీఓలు మరియు ముస్లిం మత పెద్దలు సమాజంలో పేదరికం, ఆరోగ్యం మరియు లింగ సమానత్వం వంటి సమస్యలను పరిష్కరిస్తున్నాయి. ఈ ప్రయత్నాలు కష్టాలను ఎదుర్కొన్న భారతీయ ముస్లింల స్థితిస్థాపకత మరియు అనుకూలతను ఉదహరించాయి. వ్యవస్థ కుంటుపడినప్పటికీ, న్యాయం మరియు సమానత్వం అనే ప్రజాస్వామ్య సూత్రాల పట్ల సంఘం యొక్క నిబద్ధతను కూడా వారు హైలైట్ చేస్తారు. సమాజం ప్రజాస్వామ్య ప్రక్రియలో నిమగ్నమై ఉన్నంతకాలం ఆర్థిక మరియు విద్యాపరమైన సవాళ్లను అధిగమించగలిగే మరింత సమానమైన భవిష్యత్తు కోసం ఆశ కలిగి ఉంటుంది.